అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరైతే ఏ లిక్విడ్ అయితే యూజ్ చేస్తారో ఆ లిక్విడ్ని అయితే వేసుకోండి. బట్టలు మన వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నాం కదా లిక్విడ్ని, ఆ లిక్విడ్ని వేస్తే ఒక కప్ వేసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే లిక్విడ్ వేసుకుంటారో అదే కప్తో వాటర్ కూడా వేసుకోండి. ఒక కప్పు ఇలా వాటర్ కూడా వేసేసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోండి, బాగా కలిపేసేయండి. లిక్విడ్ని వాటర్ రెండు కలిసిపోయేలాగా. మేము సాల్ట్ వాడుకుంటారు కదండి, మన ఇంట్లో సాల్ట్ అయితే వాడతాం కదా, కళ్ళుప్పు కాదండి, రాళ్ళ ఉప్పు కాదు, సాల్ట్. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్, ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పు ఉందా కదండి, ఆ సోడా ఉప్పుని ఇలా 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పుని అయితే వేసుకోండి. నేనైతే ఇది ఒక హోటల్ మేనేజర్ని అడిగి మరీ తెలుసుకొని మరీ చేస్తున్నానండి. మీ ఆల్రెడీ నేను ఒకసారి చేసేదండి, ఇంట్లో ట్రై చేసిన తర్వాతే మిమ్మల్ని నేనైతే చేస్తున్నాను, వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఒక హోటల్ మేనేజర్ మనం బయటకు వెళ్ళినప్పుడు అయితే కనుక్కుంటా ఉంటాం కదండి, ఏదో ఒకటి అడుగుతూ ఉంటాం కదా, అలా అడిగి మరీ కనుక్కొని మరీ చేస్తున్నాను. చేసాను ఆల్రెడీ, రిజల్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను చేసిన తర్వాత, చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు, మళ్ళీ నేను నాకు వర్క్ అయింది బాగా, నాకైతే బాగా వర్క్ అయింది, నేను చూసాను చేసుకున్నాను కాబట్టి నేను ఈ వీడియోని అయితే మళ్ళీ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మీకు టైం వేస్ట్ ఉండకూడదు కదా, నేనైతే ఫస్ట్ ట్రై చేసిన తర్వాతే నేను మీకైతే చెప్తున్నానండి. ఇలా బాగా కలిపేసేసేయండి. ఇదైతే ఒక హోటల్ వాళ్ళు ఒక సీక్రెటేనండి, అసలు మనకైతే చాలా బాగా వర్క్ అయింది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మళ్ళీ చెప్తున్నానండి, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే 1 టేబుల్ స్పూన్ అనేది సోడా ఉప్పు వేసుకోవాలి. ఈ మూడుని బాగా లిక్విడ్ని వాటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగా వర్క్ అవుద్దంటే అండి, నేను ట్రై చేసిన తర్వాత ఈ వీడియోని అయితే మళ్ళీ చేసి అప్లోడ్ చేద్దామని అనుకున్నానండి. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని అయితే. ఇలా చేసుకున్న దాన్ని అయితే మీరైతే ఒక స్ప్రే బాటిల్ని కూడా స్టోర్ వేసుకోవచ్చు అండి. నేనైతే నార్మల్గా ఇలాగే చేత్తోనే వేసేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు అప్పటికప్పుడు చేసుకున్నారనుకోండి, క్లీన్ చేసుకున్నారనుకోండి, చేత్తోనే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఒక స్ప్రే బాటిల్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా షింక్ మీద మొత్తం ఇలా వదిలేసేసేయండి, చేత్తోనే ఇలా వదిలేసి ఒక 2 నిమిషాలు ఇలా వదిలేసేయండి. ఎంత బాగా క్లీన్ అవుద్ది అంటే అండి, అసలు జిడ్డు ఎక్కడ ఏమీ లేకుండా అంత బాగా నీట్గా. ఇదిగోండి, ఇలా వేసేసి 2 నిమిషాలు అలా అప్పుడు లోపు ఒక 5 నిమిషాలు నాంతా ఉంటుంది. గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా మనం చేత్తో వేస్తే చాలండి. చూడండి, ఇలా చేత్తో డాప్స్లు వేస్తే చాలు, ఇది వదిలేయాల్సిన అవసరం. ఇలా వేసేసిన తర్వాత మీరు ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా క్లాత్ తీసేసుకొని తుడిచేసుకోండి, అంత నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా మెరుస్తా వస్తుంది అంటే అండి, మనకి గాజుది అయితే ఇంకా షైనింగ్ మీకు కనబడద్దండి, అంత బాగా మెరుస్తూ ఉంటుంది అనమాట.
నేనైతే ఫస్ట్ అయితే చూసారా ఎంత బాగా షైనింగ్గా మెరుస్తుందో. అసలు ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి, ఎంత బాగా మెరుస్తుందో చూసారా. స్టీల్ది ఎంత షైనింగ్ ఉందో. స్టవ్ ఒకటే కాదండి, మన వెనకాల పొయ్యి వెనకాల టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు, బాగా నీట్గా క్లీన్ అవ్వద్దండి. చూడండి పొయ్యి ఎంత షైనింగ్గా బాగా ఎంత బాగా మెరుస్తుందో. ఈ లోపల మనకు షింక్ కూడా నానేసింది, ఒకసారి క్లీన్ చేసుకుందాం చూడండి. అండి మొత్తం ఇలా రుద్దేసేసి షింక్ అంతా ఇప్పుడు మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. స్టీల్ది ఇంకా గానిస్ని కానీ మనం ఏదైనా క్లీన్ చేసుకోవచ్చండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుద్ది. మీకు వాటర్ వేసి చూపిస్తాను చూడండి. షింక్ అనేది చూడండి ఎంత బాగా షైనింగ్గా మెరుస్తుందో. స్టీల్ది కాబట్టి ఎంత షైనింగ్ ఎంత బాగా మెరుస్తుందో చూసారా షింక్ అంతా. చూడండి షింకి మన పొయ్యి మన టైల్స్ అలాంటివే కాదండి, కింద ఫ్లోర్ అంతా చూసారా. మీకు వీడియో కోసం అయితే ఉంచానండి. ఫ్లోర్ క్లీన్ చేస్తున్నా కూడా జిడ్డు పోయింది చూసారా టైల్స్ అన్ని. వాటి మీద కూడా ఎంత బాగా పనిచేస్తుందంటే మీకు చూస్తేనే అర్థం అవుతుంది కదా ఎంత బాగా జిడ్డు పట్టిపోయి ఉన్నాయో అనేది. ఇలా ఒక డ్రాప్స్ ఇలా వేసేసేయండి వాటి మీద మొత్తం చూడండి, ఇలా వేసేసేయండి. నాకైతే హోటల్ మేనేజర్ చెప్పినప్పుడు అయితే నేను నమ్మలేదండి, నేను ట్రై చేసిన తర్వాతే నేను నమ్మాను అనమాట. నమ్మి చేసిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాతే మీతో నేను మళ్ళీ వీడియో తీసి పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్లోర్ అంతా బండ్లు అంతా ఇలా ఒక స్టీల్ పీస్ తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి. మీరు బ్రష్ అయినా సరే తీసుకోవచ్చండి, ఏ బ్రష్ అయితే మన వాష్రూమ్ మనకు ఇది తీసుకున్నా కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయండి, ఎలాంటి జిడ్డు ఉన్నా సరే. చూడండి ఎంత బాగా నీట్గా పోతుందో అసలు. మనం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ ఇలా వేసేసి ఫ్లోర్ మీద ఇలా గారెలు పట్టిన ఫ్లోర్ మీద మొత్తం ఇలా చేయొచ్చు. నేను వీడియో కోసం ఉంచి మరీ చూపిస్తున్నానండి. చూసారా రుద్దుతుంటేనే ఎలా వస్తుందో మురికంతా చూడండి, ఎంత పేరుకు బండ్లంతా ఫ్లోర్ మీద చూడండి, రుద్దుతుంటేనే ఇలా వచ్చేస్తుంది కదా. చాలా బాగా వర్క్ చేస్తుందండి, చాలా బాగా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదంతా ఒక క్లాత్ పెట్టి తుడిచి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా క్లియర్ అయిందో మీకు చూడండి ఎంత వచ్చిందో అసలు. ఒక బకెట్లో వాటర్ తీసుకొని ముంచి చూపిస్తాను చూడండి. అసలు ఒక్క చోట ఎంత వచ్చిందో చూసారా బండ్లన్నీ చూడండి ఎంత బాగా అసలు క్లియర్ అయిందో. ఇందాక చూసినప్పుడైతే ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉన్నాయి చూసారా, మీకే అర్థమవుతుంది కదా ఎంత బాగా నీట్గా అయిందో అని. చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. నేను వీడియో కోసం మాత్రమే ఫ్లోర్ని ఇలా ఉంచానండి, మీరు కామెంట్ చేయొద్దు ఎందుకు ఇలా ఫ్లోర్ని ఇలా వదిలేశారు అని. చూడండి ఎంత వచ్చిందో అసలు మురికి అయితే మొత్తం పేరుకున్నంత బాగా ఉంది. చూడండి ఎంత బాగా మురికిపోయిందో.
క్లీన్ చేసుకున్న ఎమ్మటే ఒక పొడి క్లాత్ తీసేసుకొని నీట్గా తుడిచేసేయండి. అప్పుడే కదా మనకి షైనింగ్ అనేది మెరుస్తూ ఉంటుంది. మనం ఇలా తుడవలేదనుకోండి మనకి అర్థం కాదు కదా, మురికి అయితే పోద్దండి, మనకైతే షైనింగ్ కూడా కావాలి కదా, బాగా మెరుస్తుంది, మెరిసేది కూడా కావాలి కదా. అందుకని ఇలా పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం ఇలా తుడిచేసుకోండి.